నల్గొండ మున్సిపల్ కార్పొరేషన్ 45వ డివిజన్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఎండి అష్రఫ్ అలీ అమీర్ నామినేషన్ వేశారు. గత 10 సంవత్సరాలుగా తమ కుటుంబం వార్డు ప్రజలకు నిత్యం అందుబాటులో ఉంటూ సేవలు అందించడం జరుగుతుందని చెప్పారు. నల్గొండ మున్సిపల్ కార్పొరేషన్లోని 45వ డివిజన్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఎండి అష్రఫ్ అలీ అమీర్ శుక్రవారం నామినేషన్ వేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత 10 సంవత్సరాలుగా తమ కుటుంబం వార్డు ప్రజలకు నిత్యం అందుబాటులో ఉంటూ సేవలు అందించడం జరుగుతుందని చెప్పారు. వార్డు అభివృద్ధి కోసం చేపట్టాల్సిన కార్యక్రమాలపై తనకు పూర్తి అవగాహన ఉందని, వార్డు అభివృద్ధి కోసం తనను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు.
మహమ్మద్ అష్రఫ్ అలీ, 45వ వార్డు నుంచి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. గత 10 సంవత్సరాలు మా భార్య మరియు మా అమ్మగారు 45వ వార్డు నుంచి కౌన్సిలర్గా ఎన్నుకున్న ప్రజలు ఇప్పుడు కూడా మళ్ళొకసారి 45వ వార్డు నుంచి మీ ఆశీర్వాదంతో మళ్ళీ ఇంకోసారి గెలిపించగలరని నా యొక్క మనవి.